ఇదేంటంటే గంటకి 10 కిలోమీటర్లు వెళ్ళద్ది. ఇక్కడ ఎవరు కూడా క్రూ మెంబర్స్ అయితే లేరు, అందువల్ల వెళ్తా ఉన్నా. వామ్మో, రైట్ సైడ్లో చూడండి, ఏదో ఇంజన్ లాగా ఉందో ఏదో సౌండ్ అయితే లైట్గా అయితే వస్తా ఉంది. పైన ఇంకా హెవీగా సౌండ్ అయితే వస్తా ఉంది. వావ్, ఇది ఫ్రంట్ వ్యూ లేదు, అంతవరకు అయితే మనం అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఇదంతా లూబ్రికెంట్ ఆయిల్. పైకి కిందకి పైకి కిందకి ఊగుతా ఉంది నాయన షిప్. నాయన, నేను ఆడికి పడిపోతే భయం వస్తుంది లెఫ్ట్ సైడ్కి. అసలు అలలు చూడండి, ఓ దేవుడా. ఈ అలల వల్ల ఎందుకంటే వామిటింగ్ ఎక్కువైతే నాకు వచ్చేది. ఈ అలల వల్లే నాకు హెల్త్ అంతా దెబ్బతీసింది. అమ్మో, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే నడి సముద్రంలో ఈ విధంగా అలలు ఉంటాయి అని చెప్పి. నేనేమనుకున్నా అంటే మనకు ఒడ్డున అలలు అయితే వస్తాయి కదా, ఆడుంటాయి అంటే నీకు నడి సముద్రంలో అంతా ప్లెయిన్ గా ఉంటుంది అనుకున్నా. అటు బాగుంటాడు పైకి. నాకేమో వామిటింగ్ అయితే వచ్చేటట్టుంది గట్టిగా, అందువల్ల రూమ్కి వెళ్ళి ఆ వామిటింగ్ అయితే చేసేసుకున్నాం. అప్పుడే నేను కొంచెం సెట్ అవుతాను. అసలు మైండ్ అంతా తిరిగిపోతుందంటే చుక్కలు కనిపిస్తుంది. మీరు ఏమని అనుకోండి, నేనేదో నటన గిటన అనుకున్నారు. ఒకసారి మీరు వచ్చి ట్రావెల్ అయ్యి చూడండి, అప్పుడు అర్థం ఉంది. అబ్బో, నా వల్ల.